నువ్వు ఏ స్థలమందు ఎక్కడ ఉన్నా సరే దిక్కులేని దానిలాగా నిరాశల్లో ఉండక నీ మనస్సు మీద దాడి చేస్తాడు. దేవుని యొక్క ప్రత్యక్షత ఏదైతే మనకు బయలుపరచబడిందో, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక ఏదైతే ఉందో ఆ చిత్తములో, ఆ యొక్క ప్రణాళికలో, ఆ ప్రత్యక్షపరచబడిన దాని వైపు మనం ఎప్పుడు కూడా మన ఫోకస్ ఎప్పుడు కూడా అటువైపే ఉండాలి. ఆ ఫోకస్ అలా ఉండకుండా అపవాదిగాడు మనమే దాడి చేస్తూ ఉంటాడు. ఏడు సేవలే, నీ వల్ల ఏమవుదో, నీ పరిస్థితి మార్చబడదో. ఆ పక్కింటి ఆవిడ షుగర్ ఎన్ని రోజుల నుంచి బాధపడుతుంది అనుకుంటున్నావు? ఐదు సంవత్సరాల నుంచి. నీకు కూడా షుగర్ అంతే. మన అలాగే సుబ్బారావు గారికి హార్ట్ అటాక్ వచ్చిందా? ఆన్ the స్పాట్లో చచ్చిపోయాడు. నీకు కూడా వస్తే అంతే. కానీ నీకు ఒక వాగ్దానం ఉంది, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. ఆ వాక్యాన్ని ఏదైతే ఉందో ఆ వాక్యం నీ హృదయంలో ఒక విత్తనముగా నాటబడాలి. తండ్రి కొన్నవనివి కుమారుడివి, కుమారుడు కొన్నవనివి నావి. ఎందుకంటే సమస్త వారసత్వములకు నేను హక్కుదారుడను. నేను ఆయన కొన్నవనివి నావి. ఎస్, ఆ విత్తనము నీ హృదయములో నాటబడాలి. నువ్వు నమ్మాలి దేవుని బిడ్డ. ఇంకా నీవు అపవిత్రుడివే, ఇంకా నువ్వు పాపివే, ఇంకా నువ్వు దౌర్భాగ్యుడివే, ఇంకా నీలో నీతి లేదు, ఇంకా నీలో మంచితనం లేదు, నీలో పరిశుద్ధత లేదు. ఇదిగో నువ్వు అలాంటోడు, నువ్వు ఇలాంటోడు, నీ దిక్కుమాలుడు, అందుకే నీ బ్రతుకు ఇలాగైపోయింది. ఈ బోధలు, ఈ పునాదులు మీకు వేయబడినాయి. కానీ దేవుని సేవకుడిగా చెప్తున్నాను, మీరు దేవుని బిడ్డలారా, మీ నీతిని బట్టి కాదు, మీ క్రియలను బట్టి కాదు, ఆయన కలువరి శిలువలో కార్చిన రక్తము ద్వారా, తన ఆత్మ ద్వారా మీరు సంపూర్ణమైన దేవుని కుమారులు. హల్లెలూయా. ఓ మీరు నీతిమంతులు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.